అరుణగిరి మహిమ. అనంతమైన కాలప్రవాహంలో సృష్టి రహస్యాలు దాగి ఉన్న ఒకానొక యుగంలో బ్రహ్మ, విష్ణువు అనే ఇద్దరు దేవతల మధ్య ఒక గొప్ప వాదన మొదలైంది. ఈ సృష్టికి నేనే అధిపతిని అన్నాడు బ్రహ్మ గర్వంగా. కాదు, ఈ జగత్తును నడిపించే శక్తి నాదే అని బదులిచ్చాడు విష్ణువు. వారి వివాదం తీవ్రరూపం దాల్చడంతో ముల్లోకాలు కంపించిపోయాయి. దేవతలు, ఋషులు భయంతో వణికిపోయారు. ఆ సమయంలో వారి మధ్య ఒక అద్భుతం జరిగింది. భూమిని చీల్చుకుంటూ ఆకాశాన్ని తాకుతూ ఒక మహా అగ్నిస్తంభం ఆవిర్భవించింది. దాని కాంతికి సూర్యచంద్రులు కూడా వెలవెలబోయారు. ఆ అగ్నిస్తంభం నుండి ఒక గంభీరమైన స్వరం వినిపించింది. ఓ దేవతలారా, మీలో ఎవరు ఈ స్తంభం యొక్క ఆది అంతాలను కనుగొంటారో వారే గొప్పవారు. ఆ స్వరం సాక్షాత్తు పరమశివునిది. సవాలును స్వీకరించిన బ్రహ్మ ఒక తెల్లని హంసరూపాన్ని ధరించి ఆ స్తంభం శిఖరాన్ని చూడటానికి ఆకాశంలోకి ఎగిరిపోయాడు. విష్ణువు ఒక శక్తివంతమైన వరాహరూపంలో దాని మూలాన్ని కనుగొనడానికి భూమిని తవ్వుకుంటూ పాతాళంలోకి వెళ్ళాడు. యుగాలు గడిచిపోయాయి. బ్రహ్మ ఎంత ఎత్తుకు ఎగిరినా ఆ అగ్నిస్తంభం శిఖరాన్ని చూడలేకపోయాడు. అలసిపోయి నిరాశతో కిందకు దిగుతుండగా అతనికి ఒక కేతకీ పుష్పం, మొగలి పువ్వు కనిపించింది. ఓ పుష్పమా, నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు అని అడిగాడు బ్రహ్మ. నేను శివుని శిరస్సు నుండి జారిపడుతున్నాను అని బదులిచ్చింది ఆ పువ్వు. బ్రహ్మ మనసులో ఒక కుటిల ఆలోచన మెరిసింది. బ్రహ్మ ఆ మొగలి పువ్వును తీసుకుని విష్ణువు దగ్గరకు వెళ్ళాడు. నేను శివుని శిరస్సును చూశాను, ఇదిగో ఈ పువ్వు అక్కడి నుండే తెచ్చాను అని అబద్ధం చెప్పాడు. విష్ణువు మాత్రం నేను ఎంత ప్రయత్నించినా ఆ స్తంభం మూలాన్ని కనుగొనలేకపోయాను అని నిజాయితీగా ఒప్పుకున్నాడు. బ్రహ్మ అబద్ధానికి శివుడు ఆగ్రహంతో రగిలిపోయాడు. ఆ అగ్నిస్తంభం నుండి ప్రత్యక్షమై, బ్రహ్మ, నీవు అబద్ధం చెప్పావు, అందువల్ల నీకు భూలోకంలో పూజలు జరగవు అని శపించాడు. ఆ తరువాత శివుడు శాంతించి తన భక్తుల కోసం ఆ అగ్నిస్తంభరూపాన్ని ఒక పర్వతంగా మార్చాడు. అదే అరుణాచల పర్వతం. ఆ పర్వతం కింద శివుడు లింగరూపంలో కొలువై అరుణాచలేశ్వరుడిగా ప్రసిద్ధి చెందాడు. ఆనాటి నుండి అరుణాచలం పర్వతం శివుని స్వరూపంగా పూజలందుకుంటోంది. భక్తులు ఆ పర్వతం చుట్టూ ప్రదక్షిణ, గిరి ప్రదక్షిణ చేసి తమ పాపాలను పోగొట్టుకుని మోక్షాన్ని పొందుతారు. చోళరాజుల కాలంలో అరుణాచలేశ్వర ఆలయం ఒక అద్భుతమైన రాతి కట్టడంగా రూపుదిద్దుకుంది. ఎత్తైన గోపురాలు, విశాలమైన ప్రాంగణాలతో ఆ ఆలయం ద్రావిడ వాస్తుశిల్పానికి ఒక గొప్ప ఉదాహరణగా నిలిచింది. ఇరవయో శతాబ్దంలో శ్రీ రమణ మహర్షి అనే గొప్ప జ్ఞాని అరుణాచలం పర్వతంపై నివసించారు. ఆయన తన బోధనల ద్వారా ఈ పర్వతం యొక్క ఆధ్యాత్మిక శక్తిని ప్రపంచానికి చాటి చెప్పారు.
ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో అరుణాచల పర్వతం శిఖరంపై ఒక భారీ మహాదీపాన్ని వెలిగిస్తారు. ఆ దీపం శివుడు అగ్నిస్తంభంగా ఆవిర్భవించిన దానికి ప్రతీక. ఆ మహాదీపాన్ని చూడటానికి ప్రపంచం నలుమూలల నుండి లక్షలాది మంది భక్తులు అరుణాచలానికి వస్తారు. ఆ దీపపు వెలుగులో వారు శివుని దివ్యరూపాన్ని దర్శించుకుని తరిస్తారు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు భక్తులు చెప్పులు లేకుండా నడుస్తారు. ప్రతి అడుగులోనూ వారు శివనామాన్ని స్మరించుకుంటారు. ఓం అరుణాచలేశ్వరాయ నమః అనే మంత్రం గాలిలో ప్రతిధ్వనిస్తుంది. అరుణాచలం కొండపై అనేక ఔషధ మొక్కలు ఉన్నాయి. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ మొక్కల నుండి వచ్చే గాలిని పీల్చడం వల్ల శరీరానికి ఆరోగ్యం చేకూరుతుందని నమ్మకం. గిరి ప్రదక్షిణ మార్గంలో ఎనిమిది దిక్కులలో ఎనిమిది శివలింగాలు ఉన్నాయి. భక్తులు ప్రతి లింగాన్ని దర్శించుకుని పూజలు చేస్తారు. పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేయడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఆ రోజున చంద్రుని వెలుగులో అరుణాచలం కొండ వెండిలా మెరుస్తూ భక్తులకు ఒక దివ్యానుభూతిని కలిగిస్తుంది. అరుణాచలం కేవలం ఒక పర్వతం కాదు, అది ఒక జీవన విధానం. అది భక్తి, జ్ఞానం, శాంతికి నిలయం. అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక కొత్త వెలుగును చూస్తారు. అరుణగిరి మహిమ అనంతమైనది. దానిని మాటలలో వర్ణించడం అసాధ్యం. దానిని అనుభవించాలంటే ఒక్కసారైనా అరుణాచలాన్ని సందర్శించి ఆ శివుని కృపకు పాత్రులు కావాలి.